Terima kasih telah menonton सर चले बुकिंग होती है समझने के लिए काउंटर इंडिया हम इंडिया हम इंडिया हम इंडिया అన్నే అన్నే అందరికీ నమస్కారాలు ఈరోజు మన ప్రతమ ముఖ్యమంత్రి వైర్లు గౌరవనీలు నారా చంద్రబాబు గారి సత్యమైనటువంటి అయినటువంటి శ్రీమతి భువనేశ్వరమ్మ గారి జన్మదినోత్సవం సందర్భంగా వైష్ణవి కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు సానుభూతి అందరూ కూడా మరియు ఆమె పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసుకొని ఘనకా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది మరి ఈ మేడం గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ యొక్క కళ్యాణ మండపంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది ఇలా ప్రతి సందర్భంలో కూడా మరి మెడికల్ క్యాంపులో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా మేడం గారు అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మరి ప్రజలకు రక్తదానం కానివ్వండి మరి మెడికల్ క్యాంపులు కానివ్వండి హైదరాబాదులో క్యాన్సర్ హాస్పిటల్ వగేరా అన్నీ కూడా నిర్వహించి మంచి పేరు ప్రదర్శనలు తీసుకొస్తున్నటువంటి మేడం గారు మరి ఆమె నిండు నూరిళ్ళు జీవించాలని అదేవిధంగా అష్టైశ్వర్యాలు సిద్ధించాలని నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ బాబు గారికి అండదండలో ఇస్తూ మరి తెలుగుదేశం పార్టీకి ఆమె ఇక్కడంత అండగా ఉంటున్న సందర్భంలో ఆమె ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం తెలుగు ప్రజల తెలుగు తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి నందమూరి తారక రామారావు గారి కుమార్తె ఒక విజనరీ లీడర్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన యువగలం నేత నారా లోకేష్ గారి తల్లిగారైనటువంటి నారా భువనేశ్వర్ గారికి అందరి తరఫున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మనందరికీ తెలుసు ఎన్టీ రామారావు గారి కుమార్తెగా చంద్రబాబు నాయుడు గారి అద్దాంగిగా నారా లోకేష్ గారి తల్లిగా తెలుగుదేశం పార్టీకి అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ రాష్ట్రంలో అనేక లక్షల మంది మహిళలకి ఆర్థికంగా అలాగే విద్యాభివృద్ధులు నేర్పించడంలో కానివ్వండి అన్ని రంగాల్లో మహిళలకి తోడ్పాటునందించి అందించి వారి ఆర్థిక అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి భువనేశ్వర్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రాజకీయాల్లో లీనమై ఉన్నప్పటికీ కూడా కుటుంబ బాధ్యతని ఎన్టీఆర్ ట్రస్ట్ బాధ్యతని నారా లోకేష్ బాబు గారి పెంపకాన్ని కూడా పూర్తిగా తన బుద్ధ స్కంధాల మీద వేసుకొని ఒక విజనరీ లీడర్ని ఒక యువగాలవ నేతని మనకు అందించిన ఘనత నారా భువనేశ్వర్ గారు అలాగే ఈరోజు గత ఎన్నికలకు ముందు అకారణంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టి జైలుకి పంపిస్తే నేనున్నానని చెప్పి రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పించి ప్రజలకు ధైర్యాన్ని కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రజలందరికీ కూడా చేరువై చంద్రబాబు నాయుడు గారితో పాటుగా మనందరూ కూడా ధైర్యాన్ని భరోసా ఇచ్చిన ఘనత భువనేశ్వర్ గారు అటువంటి భువనేశ్వర్ గారు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఐశ్వర్యాలతో తలదోగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాడు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక మెగా మెడికల్ క్యాంపెనీ మంగళగిరిపట్నంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి లక్ష్మీ అరీష్ హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ వారు అలాగే మెస్టార్ హాస్పిటల్స్ వారు వారి సౌజన్యంతో ఏర్పాటు చేయటం ఇక్కడ ప్రజలకి ఉచితంగా ఈసీజీ టూడిఎక్ కార్డియాలజీ నేత్రవైద్యం అలాగే అన్ని సదుపాయాలు ఎక్స్రే అన్ని టెస్టులు చేసి అవసరమైన మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయని చెప్పి ఈ నీ క్యాంప్ను ఏర్పాటు చేయటం ఈ క్యాంపును ఏర్పాటు చేసిన వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలు కూడా ఇప్పటికే విరివిగా వచ్చి టెస్టులు చేయించుకుంటున్నారు భారీ స్థాయిలో జరిగినటువంటి ఈ మెగా మెడికల్ క్యాంపు విజయవంతమంతమని తెలియజేస్తూ మరొకసారి మనందరి తరఫున నారా భువనేశ్వర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం ఈరోజు నందమూరి నరసింహం ఎన్టీ రామారావు గారు కూతురుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చెరగని ముద్రేసి అనేక దశాబ్దాలుగా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి భారీగా ఏదైతే సైకో పరిపాలనని ఎదురిస్తూ యువగాళం పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల్లో ఉత్సాహం నింపారో నారా లోకేష్ గారికి తల్లిగా ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజర్ చాలా బాధ్యతలు నిర్వహిస్తూ అలాంటి నారా భువనేశ్వర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళగిరి నియోజకవర్గంలోనే భారీ స్థాయి మెగా మెడ్స్టార్ మెడికల్ క్యాంపుని నిర్వహించడం జరుగుతూ ఉంది దీనిలో మరీ ముఖ్యంగా ఎక్కువ ఆర్డియాలజీ చాలాసార్ట్ల మెడికల్ క్యాంపులు అందుబాటులో లేనటువంటి ఆర్డియాలజీని కూడా ఇక్కడ మంగళగిరి ప్రజల కోసం నిర్వహించడం జరుగుతూ ఉంది దరిదాపుగా ఆరు వందల నుంచి ఏడు వందల మంది మెడికల్ క్యాంపుకి హాజరవుతారని చెప్పి మనకు తెలుస్తూ ఉంది ఉదయమే ఇప్పుడు ప్రారంభానికి దరిదాపుగా వంద నుంచి నూట మంది ఇక్కడే ఓపీలు రాయించుకోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ఇది ఒక గొప్ప వరంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరొకసారి భువనేశ్వర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం ఈరోజు విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారి పుట్టినరోజు సందర్భంగా మంగళగిరి ప్రజల తరఫున దుగ్గిరాల మండల ప్రజల తరఫున ఆవిడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ హెరిటేజ్ సంస్థ అధినేతగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వేల మంది విద్యార్థుల వెలుగు విద్యార్థులకు వెలుగులు నింపుతూ అదేవిధంగా తలసిమియా తల తలేసినియా వ్యాధిగ్రస్తులకి బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తూ ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ వైద్యం అందిస్తూ విపత్ విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు అందిస్తున్న మా నారా భువనేశ్వరి అమ్మగారికి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను హలో మా మంగళగిరి మండల రూరల్ పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనాక ఈరోజు ఈ కార్యక్రమంలో మేడం గారి పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి పుట్టినరోజులు మేడం గారు చాలా జరుపుకోవాలని మా యువనేతని ఇంకా బాగా తయారు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం అందరికీ నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వర్ గారి జన్మదిన వేడుకల్ని ఈరోజు వైష్ణవి కళ్యాణ మండపంలో జరుపుకుని చాలా సుఖ సంతోషాలతో ఉన్నటువంటి విధానం మరి అలాగే ఆమె పుట్టినరోజు సందర్భంగా మెగా మెడికల్ క్యాంపును కూడా నిర్వహించడం జరుగుతుంది పరిసర గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చి వైద్య పరీక్షలు నిర్వహించుకొని మరి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది జరుగుతుంది దీని ద్వారా ఎంతోమందికి మేలు జరుగుతుంది మరి అలాగే సేవా కార్యక్రమాల్లో నేను ఉన్నానని అంటూ మరి అందరికీ భరోసానిస్తూ మరి రాష్ట్రంలోని నలుమూలల మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో మరి కార్యకర్తల మనోభావాల్ని మరి వారికి అండదండలుగా ఉంటూ వారికి చేయూతనిస్తాననేటటువంటి భరోసానిచ్చి రాష్ట్రం నలుమూల నుంచి ప్రజలందరికీ మరి భరోసా ఇచ్చినటువంటి భువనేశ్వరి గారు మరి పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఆమె చేసేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది మరి ఈ రోజున మెగా మెడికల్ క్యాంపు ద్వారా ఈ పేద ప్రజలందరికీ ఇచ్చేటటువంటి వైద్యం చాలా వెలకట్టలేనిది ఈ వైద్యం ద్వారా ఎంతో మందికి ఆరోగ్య సమస్యలను తీర్చుకోవడానికి ఉపయోగపెట్టినందుకు ఆమెకి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను